భాగ్యనగరంలో international kite and sweet festival అట్టహాసంగా జరుగుతోంది. సికింద్రాబాద్ లోని పరేడ్ గ్రౌండ్స్ వేదికగా జరుగుతున్న కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ ను తిలకించేందుకు సందర్శకులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. తొమ్మిది దేశాల నుంచి నలభై మంది ఇంటర్నేషనల్ కైట్ ప్లేయర్స్, భారతదేశంలోని పదిహేను రాష్ట్రాల నుంచి యాభై ఐదు మంది జాతీయ స్థాయి కైట్ ప్లేయర్స్ పాల్గొన్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు.
సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్ లో ప్రస్తుతం అట్టహాసంగా kite festival and sweet festival అట్టహాసంగా కొనసాగుతుంది. పర్యాటక శాఖ, తెలంగాణ టూరిజం అండ్ పర్యాటక శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ నిన్న ప్రారంభమైంది. మూడు రోజుల పాటు జరిగేటటువంటి ఈ కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్లో ఇతర దేశాలకు సంబంధించినటువంటి దాదాపు తొమ్మిది మంది దే- తొమ్మిది దేశాలకు సంబంధించినటువంటి నలభై మంది ఇంటర్నేషనల్ కైట్ ప్లేయర్స్ తో పాటు, అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాలకు సంబంధించి దాదాపు యాభై మంది జాతీయ కైట్ ప్లేయర్స్ పాల్గొనబోతున్నారు. ఈ కైట్ ప్లేయర్స్ కి సంబంధించి దాదాపు వివిధ ఆకారాలతో కూడుకున్నటువంటి కైట్స్ అన్నింటిని కూడా ప్రస్తుతం ఆకాశంలోకి ఈవినింగ్ తర్వాత ఎగరేసేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఎన్నడూ లేనటువంటి విధంగా ఈసారి కైట్ ఫెస్టివల్ కి సంబంధించి చాలా అట్టహాసంగా తెలంగాణ టూరిజం శాఖ నిర్వహిస్తుంది. ముఖ్యంగా ఈసారి ఈ తెలంగాణ టూరిజం శాఖ ఆధ్వర్యంలో ఒకవైపు కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ తో పాటు రేపటితో ఈ కైట్ ఫెస్టివల్ ముగిసి ముగియబోతుంది. అనంతరం పదహారవ తేదీ నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు హాట్ బెలూన్స్ కి సంబంధించినటువంటి ఫెస్టివల్ ను కూడా నిర్వహించేందుకు టూరిజం శాఖ సిద్ధమైనటువంటి పరిస్థితి ఉంది. మరొకవైపు మనం చూడొచ్చు, పబ్లిక్ అంతా కూడా పెద్ద ఎత్తున ఈ కైట్ ఫెస్టివల్ తిలకించేందుకు పెద్ద ఎత్తున తరలి వచ్చారు. హైదరాబాద్ నగరంలో సంక్రాంతి సమయంలో జరిగేటటువంటి ఈ కైట్ ఫెస్టివల్ అంటేనే నగరవాసులకు చాలా ఆనందంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా తిలకించేందుకు పెద్ద ఎత్తున ఉదయం నుంచి కూడా తరలి వస్తూ ఉంటారు. మరొకవైపు ఈ కైట్ ఫెస్టివల్ కి అనుగుణంగా స్వీట్ ఫెస్టివల్ కూడా పెద్ద ఎత్తున కొనసాగుతున్నటువంటి పరిస్థితి. దీంతో పాటు మరొకవైపు తెలంగాణ టూరిజం శాఖ ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలను సైతం నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది అని చెప్పాలి. ఒకవైపు నగరంలో ఉన్నటువంటి ఆ నగర జనాభా అంతా కూడా తమ పల్లెలకు వెళ్ళి ఒకవైపు సంక్రాంతి సంబరాలు జరుపుకుంటుంటే, మరొకవైపు నగరంలోనే ఉన్నటువంటి మరికొంతమంది సందర్శకులు మాత్రం ఈ కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్లో పెద్ద ఎత్తున తరలివచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఈ ఫెస్టివల్ ని తిలకించేందుకు వారంతా కూడా సిద్ధమైనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది అని చెప్పాలి. మొత్తానికి సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్ లో అట్టహాసంగా కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి. వీడియో జర్నలిస్ట్ వాణితో నాగేంద్ర, హైదరాబాద్, Prime nine News.